ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. మేషరాశి వారికి నా నమస్కారాలు. నమస్కారం స్నేహితులారా. ఈ రోజు తర్వాత మీరు ఏమి ఆలోచించినా ప్రతిదీ మీ పాదాల చెంత వంగి ఉంటుంది. ఇప్పుడు మీ కోరికలు ఒక్కొక్కటిగా నెరవేరబోతున్నాయి. అవును స్నేహితులారా, మీ అదృష్ట ద్వారాలు మీ కోసం తెరిచి ఉంచాయి. మిఠాయిలు పంచే సమయం చాలా త్వరగా రాబోతుంది. ఇది ఎగతాళి విషయం కాదు, కానీ మీరు ఒక తప్పును మళ్ళీ ఎప్పుడు చేయకూడదు. రాబోయే కేవలం 24 గంటల వ్యవధిలో మీరు ఈ జాగ్రత్తలు పాటిస్తే మరియు ఈ రోజు చెప్పబోయే ప్రత్యేక పరిహారాలు పాటిస్తే మీ జీవితంలో సంపద వర్షం కురుస్తుంది. కారు, విలాసవంతమైన ఇల్లు మరియు ప్రేమ అన్ని మీ పాదాల చెంత ఉంటాయి. స్నేహితులారా, ఎవరైనా మీ పాదాల మీద పడి బతిమిలాడినా సరే ఈ ఒక్క వస్తువును ఏ పరిస్థితుల్లోనూ మీ చేతుల్లో నుండి జారిపోనివ్వకండి. దీని తరువాత మీరు కోరుకున్నది ఏదైనా సరే అది స్వయంగా మీ వైపు ఆకర్షించబడుతుంది. ప్రేమ, ఇల్లు, ధనం, విజయం, ప్రతి ఆనందం మీ వైపు పరిగెత్తుకుంటూ వస్తాయి. అవును స్నేహితులారా, ఈ ఒక వస్తువులో ఎంతటి అపారమైన శక్తి దాగుంది అంటే విశ్వంలోని సమస్త సుఖాలు వాటంతట అవే మీ వైపు రావడం మొదలు పెడతాయి. అందుకే ఈ ప్రత్యేక వస్తువును ఎవ్వరికీ అప్పగించే పొరపాటు ఇకపై చేయకండి. మరియు స్నేహితులారా, ఎవరైతే మహావిష్ణువు లక్ష్మీమాత నిజమైన భక్తులు ఎవరైతే ఉన్నారో కామెంట్ సెక్షన్ లో జై విష్ణుదేవ, జై లక్ష్మీమాతని తప్పకుండా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఇలా చేయడం ద్వారా విష్ణుదేవుడి ఆశీస్సులు, లక్ష్మీదేవి కృపా కటాక్షాలు ధనవర్షం కురుస్తాయి. మరియు స్నేహితులారా, గత కాలంలో తెలియక కొన్ని తప్పులు జరిగాయి. కానీ ఇప్పుడు 2026 దగ్గరలో ఉన్నందున మీరు పూర్తి స్థాయిలో అప్రమత్తంగా ఉండాలి. ఇప్పుడు ఈ తప్పును మళ్ళీ పునరావృతం చేయకూడదు. అవును స్నేహితులారా, వీడియోను పూర్తి ఏకాగ్రతతో చూడండి. ఎందుకంటే ఆ వస్తువు ఏమిటి మరియు దాని శక్తి ఎంత ప్రభావవంతమైనదో మేము మీకు చెప్పబోతున్నాము. ఈ రోజు వీడియోలో అందించే అమూల్యమైన జ్ఞానం మీ పూర్తి జీవిత దిశను మార్చే సామర్థ్యాన్ని కలిగి ఉంది. ఇది మా గట్టి నమ్మకం. మా విన్నపం ఒకటే, ఈ వీడియోలో చెప్పబడిన విషయాలు పూర్తి ధ్యాసతో మనసులోకి ఎక్కించుకోండి మరియు నిజ జీవితంలో అమలు చేయండి. మరియు స్నేహితులారా, ఈ వస్తువు ఈ కలియుగంలో ఒక అరుదైన వరం వంటిది. ఇందులో ఎంతటి అద్భుత శక్తి ఉందంటే కలియుగంలోని మొత్తం సానుకూల శక్తి మీ వైపు ప్రవహించి మీ ప్రతి కోరికను సాకారం చేస్తుంది. కానీ స్నేహితులారా, ఈ ప్రత్యేక వస్తువుని ఎవరికైనా ఇవ్వడం భారీ పొరపాటు అవుతుంది. మీరు ఇప్పటి వరకు మీ జీవితంలో తెలుసో తెలియకో చాలా తప్పులు చేశారు. ఆ రహస్యాలన్నిటినీ కూడా మేము మీకు వివరంగా చెప్తాము మరియు మిమ్మల్ని హెచ్చరిస్తాము. మీరు నిజం విన్నప్పుడు ఖచ్చితంగా చెప్తారు. అవును స్నేహితులారా, ఈ వీడియోని మొదలుపెట్టే ముందు దుర్గామాత నిజమైన భక్తులందరూ కూడా దయచేసి వీడియోని లైక్ చేయండి మరియు కామెంట్ సెక్షన్ లో పూర్తి విశ్వాసంతో 3 సార్లు జై దుర్గామాత అని తప్పకుండా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. దుర్గామాత కృప మీ కుటుంబంపై ఎల్లప్పుడూ ఉండాలి. ఈ వస్తువు సామాన్యమైనది కాదని తెలుసుకోవడం చాలా అవసరం. ఏ వ్యక్తి అయితే దీనిని తన వద్ద సురక్షితంగా ఉంచుకుంటాడో అతను కోట్లాదికి అధిపతి అవుతాడు. మరియు ఎవరైతే పొరపాటున దీనిని ఇతరులకు అప్పగిస్తారో వారు తమ అదృష్ట రేఖలను ఇతరుల చేతిలో పెట్టినట్లే. కానీ ఇప్పుడు ఈ తప్పును మళ్లీ చేయవద్దు. మరి స్నేహితులారా, ఈ వీడియోను పూర్తి శ్రద్ధతో చూడండి. సమాచారం కోసం చెప్పవలసిన విషయం ఏమిటి అంటే, గత కాలంలో మీరు చేసిన పెద్ద పొరపాటు ఏమిటి అంటే, ఎవరైనా మీ దగ్గరకు వచ్చి ఏదైనా అడిగినప్పుడు మీరు వారిని కాదనలేకపోయారు. మీ దయాగుణం మరియు కోమల స్వభావం మిమ్మల్ని వెంటనే కరిగించేశాయి మరియు వారి కోసం వస్తువును మీరే ఇచ్చేశారు. కానీ ఇప్పుడు ఈ అలవాటు మార్చుకోవాలి. ఈ రోజే నిర్ణయం తీసుకోండి. ఎందుకంటే ఈ వస్తువు ఇప్పుడు మీ పాలిట అమూల్యమైనదిగా మారింది. మీరు దీనిని మీ వద్ద భద్రంగా ఉంచుకుంటే వైభోగవంతమైన జీవితం మీదే అవుతుంది. ధనవర్షం ఎంత అధికంగా ఉంటుందంటే దాన్ని లెక్కించడానికి కూడా సమయం దొరకదు. మీ ప్రత్యర్థులు నోరు వెళ్లబెడతారు. ఎందుకంటే ఇప్పుడు మీ అదృష్టం వజ్రం కంటే ఎక్కువగా మెరవబోతుంది. మరి మీరు డబ్బు లెక్కిస్తూ లెక్కిస్తూ అలసిపోతారు. మీ జీవితంలోని అన్ని కలలు నెరవేరడం మొదలవుతాయి. మీ అదృష్ట పూటలో ఒక అద్భుతం నమోదు చేయబడింది. దాన్ని చూసి మీరు స్వయంగా ఆశ్చర్యపోతారు. మీ దుఃఖాల అంతం ఇప్పుడు ఖాయం. ఎందుకంటే పార్వతీదేవి కృప మీపై కురిసింది. మీరు కన్నీళ్లు కార్చిన రోజులు ముగిశాయి. ఇప్పుడు మీరు కేవలం సంతోష క్షణాలను లెక్కిస్తారు. అయితే స్నేహితులారా, అసలు ప్రశ్న ఏమిటి అంటే మీ దగ్గర ఉంచుకోవాల్సిన వస్తువు ఏమిటి? మరియు రాబోయే సమయంలో ఇదే జ్యోతిష కార్యక్రమంలో మేము ఈ విషయంపై పూర్తి లోతుగా చర్చిస్తాము. దీనితో పాటు రాబోయే 24 గంటల్లో మీ ఇంట్లో ఒక అద్భుతమైన సంఘటన జరుగుతుంది. అది మీ గ్రహ నక్షత్రాల ఆధారంగానే చెప్తున్నాము. ఇది 100% సత్యం. కాబట్టి ఈ రోజు జ్యోతిష కార్యక్రమాన్ని చూడని వారు తమకు తామే నష్టం చేసుకున్నట్లు. ఎందుకంటే ఇటువంటి కార్యక్రమం ఎంతో పరిశోధన మరియు అనుభవ ఆధారంగా రూపొందించబడింది. మీరు దీనిని మిస్ చేస్తే మళ్ళీ ఇలాంటి అవకాశం రాకపోవచ్చు. ఈ రోజు ఈ కార్యక్రమాన్ని మొదటి నుండి చివరి వరకు చూసేవారు ధనవంతులు కాకుండా ఉండలేరు. మీ ఇంట్లో ఒక అద్భుతమైన మరియు చమత్కారమైన సంఘటన జరుగుతుంది. అది మీకు రాజు లాంటి జీవితాన్ని ఇస్తుంది. ఇది సామాన్యమైన సంఘటన కాదు, దేవత యొక్క ప్రత్యక్ష ఉనికి కాబోతుంది. కానీ రాబోయే 24 గంటలలో మీరు చాలా అప్రమత్తంగా ఉండాలి. ఏ ఏ జాగ్రత్తలు తీసుకోవాలి మరియు మీ అదృష్టాన్ని మార్చే అద్భుత సంఘటన ఏమిటి, అవన్నీ కూడా మేము ఈ కార్యక్రమంలోనే మీకు చెప్పబోతున్నాము. మరి స్నేహితులారా, ఈ రాబోయే 24 గంటలలో జరగబోయే సంఘటన ఏమిటి అంటే, మీ ఇంట్లో ఒక దేవత పాము రూపంలో కనిపిస్తుంది. దయచేసి ఈ పామును సాధారణ పాములా భావించకండి. అది మామూలు సర్పం కాదు, సాక్షాత్తు లక్ష్మీదేవి యొక్క దివ్య రూపం. అదే సర్పం మిమ్మల్ని పేదరికం నుండి ఐశ్వర్యం వైపు తీసుకెళ్తుంది. రాబోయే 24 గంటలలో మీ ఇంటి పరిసరాల్లో ఏదైనా పాము కనిపిస్తే లేదా అక్కడి నుండి వెళ్తుంటే దానికి హాని చేయడానికి ప్రయత్నించకండి. ఎందుకంటే అలా చేయడం మీకు చాలా వినాశకరంగా మారుతుంది. ఆ దివ్య రూపాన్ని నమస్కరించి గౌరవంగా అక్కడి నుండి వెళ్ళనివ్వండి. అది దేవత యొక్క రూపమే. గత 7 సంవత్సరాలుగా మిమ్మల్ని రక్షిస్తూ వస్తుంది. కానీ మీకు ఆ విషయం అస్సలు తెలియదు. చాలా సార్లు మీరు తీవ్రమైన సంక్షోభంలో చిక్కుకున్నప్పుడు, పరిస్థితులు మీకు వ్యతిరేకంగా ఉన్నప్పుడు కూడా అదే దేవత ప్రతి కష్టం నుండి మిమ్మల్ని కాపాడింది. ఎన్నో సందర్భాల్లో మీరు మృత్యు ముఖం నుండి కూడా తిరిగి వచ్చారు. దానికి కారణం కూడా లక్ష్మీదేవి కృపే. 7 సంవత్సరాల నుండి ఆ తల్లి మీ జీవితాన్ని కవచంలా కాపాడుతుంది. ఇప్పుడు పైనుండి 2 పెద్ద ఆదేశాలు వెలువడ్డాయి. అవును స్నేహితులారా, మీరు విన్నది నిజమే. పరమాత్మ మీకోసం 2 ముఖ్యమైన నిర్ణయాలు జారీ చేశారు. అవి మీ అదృష్ట దిశను పూర్తిగా మార్చేస్తాయి. మీరు దేనికోసమైతే చాలా కాలంగా నిరంతరం శ్రమిస్తున్నారో అది ఇప్పుడు సాకారం కాబోతుంది. సరళంగా చెప్పాలంటే ఇప్పుడు మీ ప్రయత్నాల ఫలితాన్ని పొందే సమయం వచ్చింది. భగవంతుడి ఇంట్లో ఆలస్యం ఉండవచ్చు, కానీ అన్యాయం ఉండదని అంటారు. ఇప్పుడు అదే సత్యం మీ జీవితంలో నిజం కాబోతుంది. మీరు దేనికైతే అర్హులో అది ఇప్పుడు మీ చేతికి అందుతుంది. దేనికోసం మీరు కష్టపడ్డారో, రాత్రంతా మేల్కొన్నారో అదంతా ఇప్పుడు మీ దరి చేరుతుంది. స్నేహితులారా, ఇప్పుడు మీ ప్రత్యర్థులు నివ్వెరపోతారు. ఎందుకంటే మీ అదృష్టం బంగారు రథంపై అధిరోహించబోతుంది. నేరుగా చెప్పాలంటే ఇప్పుడు మీరు రాజసనం ఉట్టిపడే జీవితం వైపు వెళ్ళబోతున్నారు. సిద్ధంగా ఉండండి. మీ బాధ ముగిసింది. దుఃఖం మరియు వేదన యొక్క అధ్యాయం మూయబడింది. ఇప్పుడు ఉల్లాసం మరియు విజయాల సమయం మొదలవుతుంది. మీరు సుదీర్ఘ కాలం పాటు పీడను భరించారు. ఇప్పుడు మీ శత్రువులు వాక్యలు చెందుతారు మరియు మీరు వేడుక చేసుకుంటారు. మిమ్మల్ని నొప్పించిన వారే ఇప్పుడు మీ సంతోషానికి సాక్షులుగా మారారు. పరిస్థితులు ఎంత కఠినంగా ఉన్నా భగవంతుడిపై మీ విశ్వాసం ఎప్పుడూ సడలలేదు. ఏదో ఒక రోజు అంతా బాగుంటుందని మీ మనసులో నమ్మకం ఉంది. ఇప్పుడు ఆ పవిత్ర క్షణం రానే వచ్చింది స్నేహితులారా. ఇప్పుడు శనిదేవుడు రెండు అత్యంత ప్రత్యేకమైన నిర్ణయాలు వినిపించారు. అవి మీ జీవితాన్ని పూర్తిగా మార్చేస్తాయి. ఇప్పుడు మీ అదృష్టం వజ్ర వైఢూర్యాల కంటే మిన్నగా ప్రకాశించబోతుంది. స్నేహితులారా, రాబోయే సమయం ఒక శక్తివంతమైన మార్పును తీసుకొస్తుంది. అది ఎంత ప్రభావవంతంగా ఉంటుందంటే మీ జీవితమే మరో దిశకు మలుపు తిరుగుతుంది. అవును స్నేహితులారా, రాబోయే 24 గంటల్లో మూడు అత్యంత పెద్ద సంఘటనలు జరగబోతున్నాయి. ఆ సంఘటనలు వింటే మీ రోమాలు నిక్కబొడుచుకుంటాయి. ఈ మూడు సంఘటనలు వరుసగా జరుగుతాయి మరియు వాటి ప్రభావం ఎంత లోతుగా ఉంటుందంటే మీరు ఇప్పటి వరకు అలాంటి అనుభూతి పొంది ఉండరు. మొదటిసారి మీ జీవితంలో ఇటువంటి భారీ మార్పు సంభవించబోతుంది. ఒకవైపు ఈ సంఘటనలు భయాన్ని మరియు బాధను కలిగిస్తాయి, కానీ ఇదే సంఘటన లోతుల్లో అద్భుతమైన విజయద్వారం కూడా తెరుచుకుంటుంది. కాబట్టి ఆందోళన చెందవలసిన అవసరమైతే లేదు. ఎందుకంటే ఒకవైపు ఈ మూడు పెద్ద సంఘటనలు జరుగుతుండగా మరోవైపు ఐదు పెద్ద సంతోషాలు కూడా మీ జీవితంలోకి ప్రవేశిస్తున్నాయి. అవును, కేవలం 24 గంటల్లో మీ వద్దకు ఐదు అత్యంత శుభవార్తలు చేరుతాయి. ఈ సంతోషాలు మీ జీవితాన్ని ఊపేస్తాయి. మీ ఐదు పెద్ద కలలు ఇప్పుడు వాస్తవం కాబోతున్నాయి. ఏ కోరిక కోసమైతే మీరు సంవత్సరాలుగా వేచి చూస్తున్నారో అది ఇప్పుడు మీ చేతుల్లో ఉంటుంది. ఎందుకంటే మీ జాతకంలో ధనప్రాప్తికి సంబంధించిన శక్తివంతమైన యోగం ఏర్పడింది. ఈ యోగం మీకు చాలా నిర్ణయాత్మకమైనది మరియు విశిష్టమైనది. రాబోయే 24 గంటల్లో అటువంటి అనూహ్యమైన చమత్కారం జరుగుతుంది. అది మీకోసం నాలుగు దిశల ద్వారాలు తెరుస్తుంది మరియు అదృష్టం మీ జీవితాన్ని ప్రకాశవంతం చేస్తుంది. కానీ స్నేహితులారా గమనించండి, ఈ మార్పు తనతో పాటు హెచ్చుతగ్గులు కూడా తీసుకొస్తాయి. మీ జీవితంలో ఒక పెద్ద మలుపు రాబోతుంది. ఒక పెద్ద సంక్షోభం కూడా తలుపు తడుతుంది. మీరు ఎంతటి నిస్సహాయతను మరియు బాధను భరించారో నాకు పూర్తిగా తెలుసు. మీ పరిస్థితి ఎలా ఉందో నేను బాగా చూశాను మరియు అర్థం చేసుకున్నాను. ఈ జ్యోతిష కార్యక్రమంలో ముందుకు రాబోయే సత్యాన్ని వింటే మీ కళ్ళ నుండి కన్నీళ్లు రావచ్చు. కానీ దాంతో పాటే లెక్కలేనని సంతోషాలు వెలువ కూడా మీ జీవితంలోకి ప్రవేశించబోతున్నాయి. మీరు కేవలం కొన్ని ప్రత్యేక నియమాలు పాటించాల్సి ఉంటుంది. కొన్ని తప్పనిసరి జాగ్రత్తలు తీసుకోవాలి. వాటిని మేము మీకు వివరంగా వివరిస్తాము.
మరియు స్నేహితులారా, పూర్తి 75 సంవత్సరాల తర్వాత మీ జాతకంలో ఒక మహాయోగం సక్రియం అయిందని తెలిసి మీరు ఆశ్చర్యపోతారు. మరియు దీనితో పాటు మీ జీవితంలో వెలుగు వ్యాపిస్తుంది. కేవలం రాబోయే 24 గంటల వరకు ఒక తప్పు కూడా చేయకండి, లేదంటే జీవితాంతం పశ్చాత్తాపడవలసి వస్తుంది. మరి ఏ విషయాల్లో ప్రత్యేక శ్రద్ధ వహించాలి మరియు ఏ జాగ్రత్తలు పాటించాలా అనేది కూడా తెలుసుకుందాం. దీన్ని పూర్తి సమాచారం ఈ కార్యక్రమంలోనే ఇవ్వబడుతుంది. కానీ మరియు అంతకంటే ముందుగా కామెంట్ సెక్షన్ లో జై కాళీమాత, జై దుర్గామాత అని తప్పకుండా కామెంట్ చేయండి. స్నేహితులారా, ఇప్పుడు ఏ నిర్ణయించబడిందో అది జరిగి తీరుతుంది. దీన్ని ఆపే శక్తి ఎవరికీ లేదు. మీకు ఒక అత్యంత రహస్య సందేశం కూడా అందించబోతుంది. ఈ సమాచారం త్రిలోకాల నుండి వచ్చింది కాబట్టి దీన్ని ఎగతాళి తీసుకోవద్దు. ఎందుకంటే ఈ రోజు జ్యోతిష కార్యక్రమం పూర్తిగా గ్రహగోచార గణంపై ఆధారపడి ఉంది మరియు ఇది 100% సత్యం. అందుకే ఈ జ్యోతిష కార్యక్రమాన్ని మొదటి నుండి చివరి వరకు తప్పకుండా చూడండి. ఎందుకంటే ఇటువంటి ప్రత్యేక కార్యక్రమం మళ్లీ మళ్లీ రూపొందించబడదు. మీరు చాలా అదృష్టవంతులు కాబట్టి ఈ అరుదైన కార్యక్రమాన్ని చూసే అవకాశం మీకు లభిస్తుంది. ఈ కార్యక్రమం మీ విజయ ద్వారాలు తెరిచే తాళం చెవి అని నేను మీకు పూర్తి నిష్ఠతో హామీ ఇస్తున్నాను. ఈ వీడియో మీ ప్రతి సమస్యను వేర్లతో సహా తొలగించే సామర్థ్యాన్ని కలిగి ఉంది. ఎందుకంటే ఇందులో జీవిత పరిష్కారాలు అందించే రహస్యం మరియు మూల మంత్రం దాగి ఉన్నాయి. రాబోయే రోజుల్లో మీ ఇంటికి ఒక దేవత రాబోతుందని మీకు తెలియజేస్తున్నాము. ఈ దేవత ఇప్పుడు మీపై అత్యంత ప్రసన్నురాలై మీ జీవితంలో ఏదో ఒక అద్భుతాన్ని ఇవ్వడానికి సిద్ధమయ్యింది. ఆమె మీ నివాసంలోకి ప్రవేశించగానే మిమ్మల్ని కోటీశ్వర్లను చేయగలదు. భగవంతుడి దర్బార్లో ఆలస్యం ఉండవచ్చు, కానీ అన్యాయం జరగదు అని అంటారు కదా. దీన్ని విని కొందరికి నవ్వు రావచ్చు లేదా ఎగతాళిగా అనిపించవచ్చు. కానీ నేను పూర్తి విశ్వాసంతో చెప్తున్నాను, ఈ దేవత ఖచ్చితంగా మీ ద్వారం వద్దకు వస్తుంది మరియు మిమ్మల్ని మీ పూర్తి కుటుంబాన్ని అపారమైన ధన సంపదతో నింపుతుంది. ఈ దేవత ద్వారా మీ జీవితంలో అంతటి పెద్ద చమత్కారం జరుగుతుంది. ఇప్పుడు ఈశ్వరుడు కూడా మీ విజయ మార్గాన్ని ఆపలేడు. ఇప్పుడు మీకు లభించబోయే ఆ భారీ విజయం కలియుగంలోనే అత్యంత అద్వితీయమైన విజయంగా నిలుస్తుంది. మీ విజయాన్ని చూసి మీ శత్రుల గుండెల్లో మంటలు రేగుతాయి. ఇంతటి గొప్ప విజయం సాధించిన తర్వాత మీరు కూడా భగవంతుడకు ప్రణమిల్లుతారు. ధన్యుడను భగవంతుడా, నీ కృపతో మా తలరాత మారిపోయింది, మా జీవిత దిశను పూర్తి స్థాయిలో మార్చేశావు. ఇటువంటి శుభవార్తను అందించినందుకు నీకు పదే పదే నమస్కారాలు అని అంటారు. ఇటువంటి కృప దృష్టిని మాపై ఎప్పుడు ఉంచమని కోరుకుంటారు. భగవంతుడి నుండి ఒక వార్త రాబోతుంది. అది విని మీరు ఆశ్చర్యంతో నిండిపోతారు. కలియుగంలోనే అతిపెద్ద మరియు ప్రత్యేక ప్రకటన కొద్ది సమయంలోనే మీ జీవితంలో తలుపు తడుతుంది. అత్యంత ముఖ్యమైన శుభవార్త ఇప్పుడు మీ అదృష్ట ద్వారం వద్దకు చేరుకోబోతుంది. మీకు ఇంకో విషయం ఏమిటి అంటే, శనిదేవుడి ప్రతినిధి అయిన కాకి ఒక రహస్య సందేశాన్ని తీసుకొచ్చింది. ఇప్పుడు మీ జీవితంలోని ఒక అత్యంత ముఖ్యమైన సమాచారం రాబోతుంది. ఇప్పుడు ఒక అదృష్టం మీ జీవితంలో అడుగుపెట్టబోతుంది. ధర్మ న్యాయాధికారి అయిన శనిదేవుడు మీపై ఒక దివ్య సందేశాన్ని పంపారు. ఆ సందేశం ప్రతి పరిస్థితుల్లోనూ మీ వద్దకు చేరి తీరాల్సిందే. భగవంతుడు ఇచ్చినప్పుడు అపారంగా ఇస్తారని చెప్తారు కదా. మీ జీవితంలో ఇక దేని కొరత ఉండదు. కేవలం ఒక పని నిజాయితీతో పూర్తి చేయాలి. భగవంతుడు స్వయంగా తన చేతులతో మీ కర్మ ఫలితాన్ని అందించే సమయం ఆసన్నమయ్యింది. శనిదేవుడు ఎవరిపై కృప చూపిస్తారో వారి జీవిత దిశ మారిపోతుందని మీరు గ్రహించాలి. ఆ వ్యక్తి పగలు 2 రెట్లు, రాత్రి 4 రెట్లు ప్రగతి పథకంలో ప్రయాణిస్తారు. సరిగ్గా అటువంటి మార్పు ఇప్పుడు మీ జీవితంలో ప్రతిబింబించబోతుంది. శనిదేవుడి కృపతో ఇప్పుడు మీరు కోట్ల సంపదను ఆర్జిస్తారు. దీనికి నేను 100% గ్యారంటీ ఇస్తున్నాను. శనిదేవుడి అనుగ్రహం పొందిన వ్యక్తి జీవితం సమృద్ధిగా మరియు వైభవంగా మారుతుంది. అయితే శనిదేవుడు ఆగ్రహిస్తే అదే మనిషి కష్టాల్లో చిక్కుకుంటాడు మరియు ధనవంతుడి నుండి పేదవాడిగా మారవచ్చు. కాబట్టి స్నేహితులారా, మీరు జీవితంలో విజయం సాధించాలనుకుంటే, సమస్యల నుండి తప్పించుకోవాలనుకుంటే రాబోయే 24 గంటల పాటు అత్యంత అప్రమత్తంగా ఉండండి. ఈ రాబోయే సమయం ఏ రకమైన పొరపాటు చేయకండి. చిన్నపాటి పొరపాటు కూడా మీకు భారీ నష్టాన్ని కలిగిస్తుంది మరియు మీరు ఏదైనా తీవ్రమైన సంక్షోభం చిక్కుకోవచ్చు. కాబట్టి పూర్తి అప్రమత్తతో ముందుకు సాగండి మరియు ఈ రాబోయే సమయం ప్రతి అడుగు ఆలోచించి వేయండి. ఇప్పుడు ప్రశ్న ఏమిటి అంటే, ఈ రాబోయే సమయం ఏ తప్పులకు దూరంగా ఉండాలి, ఏ విషయాలపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి, వీటన్నిటి సమాచారం నేను మీకు వివరంగా ఇస్తాను. మరి మీ జీవితం ఇప్పుడు అటువంటి విజయం రాబోతుంది. ఇప్పుడు లభించబోయే విజయం ఎంత భారీగా ఉంటుందంటే ప్రపంచమంతా చప్పట్లు కొడుతుంది. ఇప్పుడు మీరు వెనక్కి తిరిగి చూడరు, ఎందుకంటే మీ గ్రహాల్లో అటువంటి కలయిక ఏర్పడింది. అది చరిత్ర సృష్టిస్తుంది. ఈ సమయంలో మీ జాతకంలో 3 అత్యంత శుభయోగాలు ఒకేసారి క్రియాశీలమయ్యాయి. లక్ష్మీదేవి కృపతో ధనప్రాప్తి యోగం, పరమశివుడి ఆశీర్వాదంతో శివయోగం, శనిదేవుడి అనుగ్రహంతో శంసయోగం ఏర్పడింది. మీరు లక్ష్యాన్ని సాధించే వరకు ఓడిపోరు. అదే మీ ప్రత్యేకత. ఇప్పుడు అది మిమ్మల్ని ఆ అత్యున్నత స్థానంలో కూర్చోబెడుతుంది. మీ జీవితంలో ఇప్పుడు ఒక అద్భుతమైన సంఘటన జరుగుతుంది మరియు ఈ రోజు ఒక చమత్కారం ఇప్పుడు మీకు లభించబోతుంది. మీ విజయం ఖాయం. మీ అపజయాన్ని ఎవరు ఆపలేరు. మరి స్నేహితులారా, ఇప్పుడు మీరు చేయకూడని పొరపాటు గురించి తెలుసుకుందాం. గత 12 ఏళ్లుగా ఒక రక్షక దేవత, కులదైవం లేదా ఇష్టదైవం మిమ్మల్ని ప్రతి ఆపద నుండి కాపాడుతూ వస్తుంది. కానీ ఇటీవల మీరు చేసిన పొరపాట్లు ఇవే. మొదటిగా నమ్మక ద్రోహం లేదా నిర్లక్ష్యం. మీకు కష్టం వచ్చినప్పుడు దేవుణ్ణి స్మరించి సుఖం రాగానే ఆ దైవాన్ని లేదా ధర్మాన్ని మర్చిపోవడం మరియు దైవ దూషణ లేదా అపనమ్మకం. పరిస్థితి బాలేనప్పుడు దేవుడు నాకు ఏమి చేయలేదు అని నిందించడం వల్ల ఆ రక్షక శక్తి ఆగ్రహం కలిగింది. మరియు నీతి తప్పడం. ఎదుటి వారికి సహాయం చేసే క్రమంలో మీ సొంత ధర్మాన్ని లేదా కుటుంబ బాధ్యతలను నిర్లక్ష్యం చేయడం. మరియు స్నేహితులారా, అలాగే మీరు దగ్గర ఉంచుకోవాల్సిన అద్భుత వస్తువు ఏమిటి అంటే, మరియు స్నేహితులారా, మేషరాశి వారి ఈ రాబోయే 24 గంటల్లో ఎవరికి ఇవ్వకూడని ఆ వస్తువు మీ అదృష్ట చిహ్నం. ఇది మీరు క్రమం తప్పకుండా ధరించే ఉంగరం కావచ్చు, మెడలోని తాయెత్తు కావచ్చు, లేదా మీ పూజ గదిలో ఉండే ఒక ప్రత్యేకమైన నాణ్యం, వస్తువు కావచ్చు. మరియు మీ వ్యక్తిగత గుర్తింపు అనగా మీ దయాగుణం మీ బలహీనత కాకూడదు. ఎవరైనా వచ్చి నీ అదృష్టాన్ని నాకు ఇచ్చేయి అన్నట్లుగా మీ దగ్గర ఉన్న విలువైన వస్తువును అడిగితే, ముఖ్యంగా బంగారం లేదా రాగి వస్తువులు ఈ రాబోయే 24 గంటలు ఎవరికి దానం చేయకండి, అప్పుగా ఇవ్వకండి. మరి స్నేహితులారా, ఈ సమయం ఒక చరిత్రాత్మక మలుపు. ఎందుకంటే మీ రాశి చక్రంలో శనిదేవుడు ప్రస్తుతం కుంభరాశిలో అంటే మీ లాభస్థానంలో అనగా 11వ ఇల్లు సంచరిస్తున్నాడు. గ్రహగమనాల ప్రకారం శని లాభస్థానంలో ఉన్నప్పుడు శంస మహాయోగం ఏర్పడుతుంది. దీని అర్థం ఏమిటి అంటే గత 5 నుండి 7 సంవత్సరాలుగా మీరు పడిన కష్టానికి, కన్నీళ్లకు శనిదేవుడు ఇప్పుడు వడ్డీతో సహా లాభాలను తిరిగి ఇవ్వబోతున్నాడు. అందుకే ఇప్పుడు మీ అదృష్ట చక్రం వేగంగా తిరగబోతుంది. మరియు స్నేహితులారా, రాహు మీ రాశికి 12వ ఇంట్లో ఉన్నాడు కాబట్టి ఇది మీకు అనవసరపు ఖర్చులను, మానసిక ఆందోళనను కలిగిస్తుంది. మరియు పైన చెప్పినట్లుగా ఆ రహస్య వస్తువు లేదా పొరపాటు ఇక్కడే దాగి ఉంటుంది. 12వ ఇంట్లో రాహు ఉన్నప్పుడు మీరు మీ అదృష్టాన్ని లేదా మీ రహస్యాలను ఇతరులతో పంచుకుంటే అది మీకు దక్కకుండా పోతుంది. అందుకే మీ దగ్గర ఉన్న ధనానికి సంబంధించిన పత్రాలు గాని, నమ్మకమైన వస్తువులు గాని ఎవరికి ఇవ్వకండి. మీ దయాగుణం మీకు శాపంగా మారే ప్రమాదం ఉంది. అలాగే గురుగ్రహం అదృష్ట సంకేతం. ఇక బృహస్పతి మీ రాశిపై శుభదృష్టి సారిస్తున్నారు. 75 ఏళ్ల తర్వాత ఏర్పడిన ఈ మహాయోగానికి కారణం గురు శనిల అనుకూల స్థితి. ఈ రాబోయే 24 గంటల్లో మీ ఇంట్లో జరిగే అద్భుతానికి ఇదే ప్రధాన కారణం. గ్రహాల గమనం ప్రకారం రాహువు సర్పానికి అధిపతి. ఆయన శుభప్రదంగా మారినప్పుడు ధనలాభాన్ని ఇస్తాడు. అందుకే సర్ప రూపంలో లక్ష్మీదేవి వస్తుందని చెప్పబడింది. ఇది కేవలం నమ్మకం కాదు, రాహు ఇచ్చే ఆకస్మిక ధనలాభానికి సంకేతం. అలాగే ఈ రోజున సూర్యుడు మీ భాగ్యస్థానంలోకి ప్రవేశిస్తున్నాడు. దీనివల్ల ప్రభుత్వ రంగ పనులు, కోర్టు కేసులు మీకు అనుకూలంగా మారతాయి. శుక్రుడి ప్రభావం వల్ల కొత్త వాహనం లేదా భూమి కొనే యోగ బలంగా ఉంటుంది. మీరు రాజు లాంటి జీవితం గడుపుతారని చెప్పడానికి కారణం ఈ సూర్య గురు శని గ్రహాలు అద్భుతమైన కలయికే. మరి స్నేహితులారా, మీ గ్రహ దోషాలు తొలగి ఈ యోగాన్ని మీకు దక్కాలంటే కొన్ని పనులైతే చేయాలి. మరియు ఈ రోజున నల్ల నువ్వులను దానం చేయండి లేదా శనిదేవుడికి దీపం పెట్టండి. వీలైనంత వరకు మౌనంగా ఉండండి. మీ ప్లాన్లను ఎవరికి చెప్పకండి. అలాగే ఈ రోజున లక్ష్మీ ఆరాధన చేయండి. తెల్లటి స్వీట్లను నైవేద్యంగా పెట్టండి. స్నేహితులారా, గ్రహాల గమనం మీ వైపు ఉంది. మీరు చేయాల్సిందల్లా ఆత్మవిశ్వాసంతో ఉండడం మరియు వచ్చిన అవకాశాన్ని జార విడుచుకోకుండా ఉండడమే. మరియు ఈ రోజు మీకు ఆర్థికంగా మిశ్రమ ఫలితాలు ఉంటాయి. అనవసర ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. కాబట్టి బడ్జెట్ ను ప్లాన్ చేసుకోవడం మంచిది. అయితే పాత పెట్టుబడుల నుండి స్వల్ప లాభాలు వచ్చే సూచనలు ఉన్నాయి. కార్యాలయంలో కూడా పని ఒత్తిడి ఎక్కువగా ఉండవచ్చు. సహోద్యోగులతో విభేదాలు రాకుండా జాగ్రత్త పడండి. వ్యాపారస్తులకు కొత్త ఒప్పందాల విషయంలో ఆచితూచి అడుగు వేయడం ఉత్తమం. నిర్ణయాలు తీసుకునేటప్పుడు తొందరపడకండి. మరియు కుటుంబ సభ్యులతో సమయాన్ని గడపడానికి ప్రయత్నించండి. ఇది మీ ఒత్తిడిని తగ్గిస్తుంది. ఆరోగ్య విషయాలపై కాస్త శ్రద్ధ అవసరం. ముఖ్యంగా ఆహారపు అలవాట్లు మరియు నిద్రపై దృష్టి పెట్టండి. మీ భాగస్వామితో మాట్లాడేటప్పుడు సౌమ్యంగా ఉండండి. చిన్నపాటి మనస్పర్ధలు వచ్చే అవకాశం ఉన్నందున మౌనంగా ఉండడం లేదా ప్రశాంతంగా చర్చించడం మేలు జరుగుతుంది. మరియు ఈ రోజున దుర్గాదేవిని ఆరాధించడం లేదా అష్టోత్తరం పఠించడం వల్ల మీకు మానసిక ప్రశాంతత లభిస్తుంది మరియు పనుల్లో ఆటంకాలు తొలగుతాయి. అలాగే ఈ రోజుల్లో మీరు ఎవరికి అప్పు ఇవ్వకుండా మరియు మీ వ్యక్తిగత రహస్యాలను జాగ్రత్తగా ఉంచుకోవడం వల్ల గ్రహదోషాల నుండి తప్పించుకోవచ్చు. మరియు స్నేహితులారా, అలాగే ఈ రాబోయే 24 గంటల్లో మీకు పాము కనిపిస్తే భయపడకుండా దూరంగా ఉండి ఓం నమః శివాయ లేదా ఓం కురుక్లే స్వాహ అని మనసులో అనుకోండి. అది లక్ష్మీదేవి పంపిన సంకేతమని నమ్మండి. మరియు స్నేహితులారా, మేషరాశి వారి ఎప్పుడూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్ లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని తప్పకుండా కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.